ఈ రోజుల్లో ఇన్స్టెంట్ రెసిపీస్ బాగా నేర్చుకున్నాం, నిమిషాల్లో పిల్లలకు చేసి పెట్టేస్తున్నాం. మరి మనం తినే కమ్మని అమ్మ అమ్మమ్మల నాటి రెసిపీస్ మన పిల్లలకు కూడా పరిచయం చేయాలి కదా. కష్టం అనుకుంటున్నారా? చాలా చాలా సింపుల్. ఈ రెసిపీ చూస్తే మీకే అనిపిస్తుంది ఇంత టేస్టీ రెసిపీ ఇంత ఈజీగా చేసుకోవచ్చా అని. ఎలా చేయాలో చూద్దామా? ఈ రెసిపీ నేమ్ పొంగడాలండి. ఇవి చేసుకోవడానికి ఈ కప్పుతో రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని నేను రాత్రంతా నానబెట్టాను. నానబెట్టే ముందు రెండు మూడు సార్లు బియ్యాన్ని బాగా కడిగేసి వాటర్ వేసేసి నైట్ మొత్తం వదిలేస్తే కనుక చూడండి మనకి పొద్దున్నకి చక్కగా బియ్యం అనేది నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ బియ్యాన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు కంటే తక్కువ వాటరే వేసుకొని దీన్ని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలండి. అంటే కొంచెం థిక్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇందులో మళ్ళీ మనం బెల్లం సిరప్ వేస్తామన్నమాట. బెల్లం అంటే కరిగించి వేస్తాము. అది మళ్ళీ వేసేసి మనం మిక్సీ పట్టేటప్పుడు పలచన అయిపోతుంది. అందుకని కొంచెం వాటర్ వేసుకొని ముందు బ్లెండ్ చేసుకోండి. అలాగే ఒక నాలుగు ఇలాచి కూడా వేసేసుకొని ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత రెండు కప్పులు రేషన్ బియ్యానికి రెండు కప్పులు బెల్లం పర్ఫెక్ట్ కొలతండి. ఇలా బెల్లం తురుము రెండు కప్పులు తీసుకొని మళ్ళీ పావు కప్పు కంటే తక్కువ వాటర్ వేసేసుకొని స్టవ్ను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసి బెల్లం అంతా కరిగించుకోవాలి. ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. ఈ బెల్లం మనకు కరిగిపోతే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బెల్లం అంతా కరిగింది కదా. సో దీన్ని అయితే పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. ఇది చల్లారేలోపు మనం కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని కొబ్బరి ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలను మాత్రం మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటే మనకి pongadalu తినేటప్పుడు ఈ కొబ్బరి ముక్కలు చాలా టేస్టీగా తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటుందన్నమాట. సో అందుకని నిదానంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు చూడండి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు షుగర్ సిరప్ అనేది చల్లారిందండి. కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసేసుకొని ఇందాక మనం బ్లెండ్ చేసుకున్నాం కదా, అందులో వేసుకొని మళ్ళీ ఇంకొకసారి బ్లెండ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. లేదంటే మనకి ముందే ఎక్కువ వాటర్ వేసేసామనుకోండి పలచనైపోతుంది. ఇప్పుడు ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు చిన్న గరిటెల గోధుమ పిండి వేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో మైదా పిండి కూడా వేసుకోవచ్చు, బట్ నేను గోధుమ పిండి వేస్తున్నాను. వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలను వేసుకోండి. మీకు నచ్చితే నువ్వులను కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ ఓన్లీ కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపి కుదిరితే ఒక రెండు గంటల సేపు, లేదు మీకు టైం లేదన్నప్పుడు ఒక గంట అయినా సరే మూత పెట్టేసి పక్కన పెట్టేయాలండి. ఫ్రిడ్జ్లో పెట్టొద్దు, బయటే ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం వీటిని pongadalu వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. అలానే ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలండి. నేను వేసే వీడియో అనేది మిస్ అయ్యింది, సో వంట సోడా కూడా వేసేసుకొని మీరు ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోండి. చూడండి, వన్ అవర్ తర్వాత ఒకసారి గరిటతో బాగా మళ్ళీ కలిపేసి ఇలా గరిటతో మనం బాగా వేడెక్కిన ఆయిల్లో ఇలా ఒకే దగ్గర వేసుకోవాలండి. ఇలా వేసుకుంటేనే పొంగడం అనేది మనకి మంచి షేప్ వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం ఆయిల్ దీని మీద ఇలా వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది. దీన్ని మాత్రం మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే ఫ్రై చేయండి, ఎందుకంటే హైలో పెట్టారంటే తొందరగా కలర్ వచ్చేస్తుంది అనమాట, లోపల మాత్రం పచ్చిగా ఉండిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే ఇలా రెండు వైపులా కూడా మనకి బాగా వేగుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, లోపల కూడా మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. సో ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవడం అండి. అన్నిటినీ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక రెండు మూడు ఒకేసారి వేయొద్దండి, ఒక్కొక్కటిగా వేసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది అండ్ బాగా కుక్ అవుతుంది అనమాట. లేదంటే ఒకదానికొకటి అంటుకుపోతాయి. సో ఇంతేనండి, చాలా అంటే చాలా ఈజీ అనమాట ఈ pongadalu చేయడం. రెండు గరిటెలు వేసుకుంటే మనకి పెద్ద సైజు కావాలంటే రెండు గరిటెలు ఒకేసారి వేసేయచ్చు. బట్ ఇలా నేను చిన్న చిన్నగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ pongadalu రెడీ అయిపోయాయి. మనం బియ్యాన్ని నానబెట్టేసి మిల్లుకి ఇచ్చేసి పాకం పట్టేసి చేయాలంటే ఎంత కష్టమో కదా. ఇన్స్టెంట్ రెసిపీస్ అలవాటు పడిన మనము ఇలా చేసుకుంటే మనం తినే అమ్మ అమ్మమ్మ లాంటి రెసిపీస్ మన పిల్లలకి ఈజీగా చేసి పెట్టవచ్చు అనమాట. ఏది కూడా కష్టం కాదు. సో ఈ రెసిపీ మీకు నచ్చిందా? మరెందుకు లేట్ అండి, సంక్రాంతికి ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే ఈ రెసిపీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం, రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please. Thank you for watching.